Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం డిప్యూటీ సీఎంగా pawan kalyan గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయనకి పంచాయతీరాజ్ శాఖ మంత్రి మంత్రివర్యుల కింద ఆయనకి శాఖ కేటాయించడం జరిగింది. అయితే అనూహ్యంగా pawan kalyan గారికి యాక్చువల్లీ ఒక మంత్రి అయ్యుండి, ఒక డిప్యూటీ సీఎం అయ్యుండి ఆయనకి ఎలాంటి గౌరవం దక్కుద్ది అనుకున్నాం. కాకపోతే ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఆయనతో పాటు సమానంగా pawan kalyan గారిని చూడడం జరుగుతుంది. ఈవెన్ ఇప్పుడు కొత్తగా ఒక రూల్ కూడా పాస్ చేశారంట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్న ప్రతి పంచాయతీలో ముఖ్యమంత్రి గారి ఫోటో ఎక్కడైతే ఉంటుందో అక్కడ pawan kalyan గారి ఫోటో కూడా పెట్టాలి అనేది అనేటట్టు ఒక రూల్ అయితే తీసుకొచ్చారు. అంటే ప్రతి పంచాయతీ కార్యాలయంలో కానీ, ప్రభుత్వ బిల్డింగ్లో, ప్రభుత్వ కార్యాలయాల్లో ఎక్కడైతే ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉంటుందో, చిత్రపటం ఉంటుందో, అది పక్క ఆ ఫోటో పక్కన pawan kalyan గారి ఫోటో కూడా ఉండాలనేటట్టు ఆ సీఎంఓ ఆఫీస్ నుంచి ఒక రూల్ అయితే తీసుకురావడం అనేది జరిగింది. అనూహ్యంగా చూసుకుంటే ఇంకా pawan kalyan గారికి డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయనకి జెడ్ ప్లస్ సెక్యూరిటీ కూడా కల్పించినట్టు మనకి వార్తలు వస్తున్నాయి. అంటే ఎన్ఎస్జీ కమాండర్స్ కానీ, ఎస్పీజీ కమాండర్స్ కానీ, అండ్ స్టేట్ సిఆర్పిఎఫ్ జవాన్లే కానీ, ఓవరాల్గా చూసుకుంటే ఆయనకి పర్సనల్ సెక్యూరిటీ కాకుండా ఇంకా ప్రభుత్వం తరపు నుంచి స్పెషల్ సెక్యూరిటీ ఫోర్స్ కూడా కల్పించడం జరిగింది. ఇది కాకుండా ఆయనకి సీఎం ఆఫీస్లో, అంటే ముఖ్యమంత్రి గారి ఆఫీస్లో ఎవరికి వాళ్ళకి శాఖల వైజ్గా క్యాబినెట్ అనేది, అంటే క్యాబినెట్ ఆఫీస్ అనేది సపరేట్ సపరేట్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ముఖ్యమంత్రి క్యా ఆఫీస్ పక్కనే డిప్యూటీ సీఎం కార్యాలయం కూడా పక్కనే ఉండేటట్టు ఆ అధికారులకు ఆదేశించడం జరిగింది. అంటే ఒకే పక్కన, అంటే చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారు సమానంగా ఉండడాలని ఉండాలి. ఆ pawan kalyan గారు ఆ పేరుకే డిప్యూటీ సీఎం కానీ నాకు ఏవైతే హోదాలు అయితే దక్కుతాయో సేమ్ అవే హోదాలు డిప్యూటీ సీఎం అయిన pawan kalyan గారు కూడా దక్కాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క అధికారులకి ఆదేశం ఇవ్వడం అయితే జరిగింది. డిప్యూటీ సీఎంగా pawan kalyan గారు ఉండడానికి ఉన్న ఆఫీసే కానీ, లేకపోతే ప్రభుత్వ కార్యాలయాల్లో ఆయన చిత్రపటం పెట్టడమే కానీ, లేకపోతే ఆ పోలీస్ సెక్యూరిటీ పరంగా చూసుకుంటే ఓవరాల్గా అన్ని విధాలుగా చూసుకుంటే pawan kalyan గారికి సముచిత స్థానం అనేది కేటాయించడం జరుగుతుంది. ఓవరాల్గా చూసుకుంటే ఆ pawan kalyan గారిని పేరుకే డిప్యూటీ సీఎంఏ కానీ ఆయనకి సీఎం హోదాలో అన్ని కూడా కేటాయించడం జరుగుతుంది అన్నట్టు ప్రతి ఒక్కరు చెప్తున్నారు. దీని గురించి ప్రతి ఒక్క అభిమాని కానీ, కార్యకర్త కానీ, ప్రతి ఒక్క pawan kalyan అభిమానించే ప్రతి ఒక్కరు కూడా దీని గురించి చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చూడాలి రేపటి రోజుల్లో ఇంకెన్ని గౌరవాలు దక్కుతాయి pawan kalyan గారికి. pawan kalyan గారికి ఎందుకు ఇంత మర్యాద పూర్వకంగా అన్ని హోదాలు కల్పిస్తున్నారు అని అంటే ఆ అసలు కూటమి అనేది లెగ్గుకు రావడానికి కారణం ఈ రోజు టీడీపీ పార్టీ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఇలాగ పూర్వ వైభవం వచ్చిందంటే pawan kalyan గారి కారణం. ఆ రుణం అనేది ఖచ్చితంగా తీర్చుకోవాలని చెప్పి ఆ మనం చూసుకుంటే నారా లోకేష్ గారు pawan kalyan గారి ఆశీస్సులు అయితే తీసుకోవడం, అంటే కాళ్ళు మొక్కి ఆశీస్సులు అయితే తీసుకోవడం జరిగింది. ఆ చంద్రబాబు నాయుడు గారు అయితే ఆ నా జీవితంలో మర్చిపోలేని మనిషి ఎవరైనా ఉన్నారు అని అంటే అది pawan kalyan గారే అనేటట్టు ఒక వేదిక మీద చెప్పడం కూడా జరిగింది. ఓవరాల్ గా చూసుకుంటే అన్ని విధాలుగా కూడా pawan kalyan గారికి ఆ సముచిత స్థానం అనేది కల్పించడం జరుగుతుంది.